హిందూ మత పురాతన గ్రంథాలైన వేద గ్రంథాలలో జన్మ కర్మ పాపములచే నిండిన మన యొక్క పాపములకు పరిహారమును పొంది మోక్షమును చేరుకునే మార్గమును గూర్చి వివరించబడింది. ఆ మాటల యొక్క నెరవేర్పును మనము బైబిల్ గ్రంథంలో చూడగలము. ఈ వర్తమానంలో ఆ అద్భుతమైన మాటలు ఏంటో, వాటి యొక్క అర్థము, వాటి యొక్క నెరవేర్పు ఎలా జరిగిందో తెలుసుకుందాం. మొదటిగా సామవేద శతపథ బ్రాహ్మణంలో ఈ రీతిగా వ్రాయబడింది. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే సమస్త పాపములు పరిహరించటానికి రక్తం ప్రోక్షించబడటం అవసరం. ఆ రక్తము పరమాత్మునిదై ఉండాలి. ఆ పరమాత్ముడు తనను తానే పుణ్యానికి బలిగా అర్పించుకోవాలి. ఆ బలి ద్వారా పాపములకు పరిహారం దొరుకుతుంది. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో, నా అంతట నేనే నా ప్రాణమును పెట్టుచున్నాను, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. అలాగే మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనంలో, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని చెప్తున్నారు. ఆయన యందు ఏ పాపము కూడా లేదు. పాపములను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇంకా ఆయన ఎలాంటి వాడో హెబ్రీ 7వ అధ్యాయం 26వ వచనంలో రాయబడింది. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు. అలాంటి పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. కనుక పరమాత్ముడైన యేసుక్రీస్తు ప్రభువారు మన సర్వ పాపములను పరిహరించడానికి తన యొక్క పవిత్రమైన రక్తమును చిందించాడు. అంత మాత్రమే కాకుండా బృహదారణ్య ఉపనిషత్తులో రాయబడిన మరికొన్ని మాటలను గురించి ధ్యానం చేద్దాం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. అసతోమా సద్గమయ అంటే అసత్యములో నుండి సత్యంలోనికి నడిపించు. తమసోమా జ్యోతిర్గమయ అంటే చీకట్లో నుండి వెలుగులోనికి నడిపించు. మృత్యోన్మ అమృతంగమయ అంటే మరణం నుండి జీవంలోనికి నడిపించు. అవి రాయబడినప్పుడు ఆ రీతిగా నడిపించేవారు ఎవరు కనిపించలేరు. అయితే ఆ మాటల యొక్క నెరవేర్పును మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. అసతోమా సద్గమయ, అసత్యములో నుండి సత్యంలోనికి. యేసుక్రీస్తు ప్రభువారే సత్యమై ఉన్నాడు. తమసోమా జ్యోతిర్గమయ, చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించేవాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
అంటే చీకటి నుండి జీవపు వెలుగులోనికి రావాలంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే సాధ్యమవుతుంది. అలాగే మృత్యోన్మా అమృతంగమయ, మరణం నుండి జీవంలోనికి నడిపించు. మరణం నుండి జీవంలోనికి దాటాలంటే యేసు ప్రభువారు మాత్రమే మార్గం. మరి ఒక ఉపనిషత్తును గురించి చూడద్దు, తైతిరోపనిషత్తు. మానవులెన్ని జప తప యజ్ఞ యాగ దాన ధర్మములు ఆచరించినా మోక్షమును తానంతట తాను పొందుకొనుట, సంపాదించుకొనుట దుర్లభము అని వ్రాయబడింది. అంటే మానవులు తమ క్రియల ద్వారా స్వర్గాన్ని అంటే పరలోక రాజ్యాన్ని పొందుకోలేరు. మరి మోక్షాన్ని పొందుకునే మార్గం ఎవరు? ఆ మార్గము యేసుక్రీస్తు ప్రభువారే. మనం ఇంతవరకు చూసుకున్న వేదమత గ్రంథాలలో వ్రాయబడినట్లు మన పూర్వీకులు సర్వ పాపములకు పరిహారం పొందాలని, మోక్షాన్ని చేరుకోవాలని ఎంతో ఆశపడ్డారు. అయితే ఆ మాటల యొక్క నెరవేర్పును మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతున్నాం. కనుక నమ్మువారు ఆయన కృపచేత యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. నమ్మితే చాలు, ఉచితముగా రక్షించబడుతున్నాం, ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలాగ తప్పించుకుంటాం? ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ సత్యవాక్యమును వింటున్న ప్రతి ఒక్కరూ తమ పాపములకు పరిహారం పొంది రక్షింపబడి మోక్షాన్ని చేరుకొందురుగాక, పరలోక రాజ్యమును పొందుకొందురుగాక.